హాయ్ వివర్స్, మనం వచ్చేసి శతక సుధా అనేటువంటి ఐదవ పాఠాన్ని చూస్తూ ఉన్నాము. ఆరవ తరగతి Telangana government first language. బొమ్మను చూడండి, ఆలోచించండి, మాట్లాడండి. ఇక్కడ నలుగురు విద్యార్థులకు వచ్చేసి బోధన చేస్తూ ఉన్నాడు అనమాట గురువు. వాటి గురించి నోట్స్ రాసేటప్పుడు మనం చూద్దాము. ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొ పెంపొందించడము, వారిని ఉత్తమ పౌరులుగా ఎదిగేటట్లు చేయడము ఈ యొక్క పాఠ్యం యొక్క ఉద్దేశం అనమాట. అంటే నైతిక విలువలు అంటే నిజ జీవితంలో ఉండేటువంటి నీతి సంబంధించినటువంటి వాల్యూస్ అనమాట. మంచి మోరల్ వాల్యూస్ అనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటిది మనము ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి విషయాలు అనమాట పిల్లలు. సో ఆ విధంగా తెలుసుకున్నప్పుడే ఆ యొక్క వాటిని ఆచరించినప్పుడు మనం వచ్చేసి ఒక ఉత్తమ పౌరులుగా మనము మారడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. పాఠ్యభాగ వివరానికి కానీ వెళ్ళినట్లయితే ఈ పాఠము శతక ప్రక్రియకు చెందినది. శతకము అంటే నూరు పద్యాలు అన్నటువంటి కలిగింది అని అర్థము. కొన్ని శతకాల్లో వందకు పైగా పద్యాలు ఉంటాయి. సాధారణంగా శతక పద్యాలకు మకుటము ఉంటుంది. ఈ యొక్క పాఠములో వచ్చేసి సుమతి, కాళహస్తీశ్వర, కుమారి, సుభాషిత రత్నావళి, ప్రభుతనయ, గాంధీ తాత, భరతసింహ, భవ్యచరిత శతకాల పద్యాలు అనేటువంటిది ఉన్నాయన్నమాట. వీరు రచించినటువంటి ఒక్కొక్కరు ఏ విధంగా రచించారు, వారి యొక్క కవి పరిచయము, వాటి గురించి ఒక్కొక్క పద్యం గురించి మనము తెలుసుకుందాము. సరే, మొట్టమొదటి పద్యం వచ్చేసి కవి పరిచయం వచ్చేసి సుమతి శతకము బద్దెన రచించినటువంటిది. ఈయన పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. లౌకిక నీతులను అతి సులువుగా కంద పద్యాల్లో ఇమర్చి సుమతి శతకాన్ని రాసినటువంటి కవి బద్దెన. అంటే మనకు నైతిక విలువలు అనేటువంటిది లోకంలో ఏ విధంగా విలువలు మనం తెలుసుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి వాటి గురించి చాలా ఈజీ అయినటువంటి వాటిల్లో మనకు రచించి ఇచ్చినటువంటి వ్యక్తి అనమాట బద్దెన. వేములవాడ చాళుక్యరాజు భద్రపాలుడే బద్దెన అని చరిత్రకారుల అభిప్రాయము. ఈయన సుమతి శతకంతో పాటు నీతి శాస్త్ర ముక్తావళి అనేటువంటి గ్రంథాన్ని కూడా రాశారనమాట ఈయన. ఈ యొక్క పాఠంలో జీవితంలో అనుభవాల ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాం కదా. మనము అనుభవించి వాటి గురించి అనేకమైనటువంటి విషయాలు మనము అనుభవపడ్డ తర్వాత మనము తెలుసుకుంటూ ఉంటాం. అట్లా తెలుసుకున్నటువంటి విషయాల్లో మంచి వాటిని మాటమే మత మటుకే మనము భవిష్యత్తు తరాల వారికి అందించాలి అనేటువంటిది కొంతమంది యొక్క మహాత్ముల యొక్క కోరుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవిత అనుభవం ఉంటుంది. వాటిలో వచ్చేసి ఒక మంచి విషయము, పాజిటివ్ అయినటువంటి విషయాన్ని గురించి మనము ఇతరులతో పంచుకోవడం అనేటువంటిది మహాత్ములు చేసుకు చేస్తూ ఉంటారనమాట. సో ఎంతో పెద్ద విషయాన్ని కూడా కుదిరించి సులభంగా చెప్పగలిగేటువంటి అవకాశం అనేటువంటి శతక పథకాల్లో పద్యాల్లో ఉంటుంది. శతక పద్యాల రూపంలో కవులు మనకు అందించినటువంటి మంచి విషయాలను గురించి ఈ యొక్క పాఠంలో మనము తెలుసుకుందాము. సరే, మొట్టమొదటి పద్యం వచ్చేసి పరనారి సోదరుడై పరధనమున కాసపడక పరులకు హితుడై పరులు దను బొగడ నెగ నెగడక బరులు బరులలిగిన నలుగ నలుగనతడు పరముడు సుమతి. ఈ యొక్క పద్యాన్ని బద్దెన రచించారు. ఒక పద్యం యొక్క తాత్పర్యం చూద్దాం చూడండి. మంచి బుద్ధి కలవాడా, ప్రతి ఒక్కరూ వచ్చేసి మంచి బుద్ధితో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇతర స్త్రీలకందరికీ సోదరునిలా మెలగాలి. ఇతరులు స్త్రీలు ఉన్నారనుకోండి, వారికి మనము సోదరుల మాదిరిగా మెలగాలన్నమాట. ఎవరిని వచ్చేసి తప్పు ఉద్దేశంతో వాళ్ళని చూడకూడదు. అదేవిధంగా ఇతరుల యొక్క ధనానికి ఆశపడకూడదు. ఇతరులు డబ్బు సంపాదిస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క ధనమంతా మనకు వచ్చేయాలి, మన యొక్క వాళ్ళ యొక్క ఆస్తులన్నీ మనకు వచ్చేయాలనేటువంటిది ఆశపడకూడదు. ఇతరుల మేలు కోరుతూ ఉండాలి. ఇతరులు చల్లగా ఉండాలి, బాగుండాలి అనేటువంటి మేలు కోరుతూ ఉండాలి. ఇతరులు తనను పొగిడినా పో పొంగిపోకుండా ఉండాలి. ఇతరులు పొగుడుతూ ఉంటారు కొంతమంది, పొగిడి పొగిడి వీడిని వచ్చేసి దించేస్తారనమాట. ఆ విధంగా పొగడ్తలకు కూడా మనము లొంగిపోకూడదు. ఇతరులు తనపై కోపడ్డా తాను వారి మీద కోపాడకుండా ఉండాలి. ఇతరులు మన పైన కోపడుతూ ఉంటారు, దాన్ని కూడా మనం వచ్చేసి పెద్దగా తీసుకోకూడదు అనమాట. ఇట్టివాడు అందరికంటే గొప్పవాడు అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనకు బద్దెన చెప్పడం జరిగింది. తర్వాత శ్రీ కాళహస్తీశ్వర శతకము దూర్జటి, ఆయన పదహారవ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. మహాకవి దూర్జటి పదహారవ శతాబ్దానికి చెందినవాడు అని చెప్పడం జరుగుతుంది. తర్వాత శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానములో ఉండేటువంటి అష్టదిగ్గజ కవుల్లో ఈయన కూడా ఒక వ్యక్తి అన్నమాట. శ్రీ కాళహస్తీశ్వర శతకంతో పాటు శ్రీ కాళహస్తి మహత్యము కూడా అనే ప్రబంధాన్ని కూడా రాశాడు. అతులిత మధురి మహిమ మాధురి మహిమ కలిగినాడని కలిగిన వాడని శ్రీకృష్ణదేవరాయలు ఇతడికి ప్రస్తుతించారనమాట, అంటే పొగిడారనమాట ఇవన్నీ. సరే, ఈయన ఏం రచించారో చూద్దాము. కొడుకులు బుట్టరటంచు నేడ్తు రవివేకులు జీవన భ్రాంతులై కొడుకుల్ బుట్టరే కౌరవేంద్రున కనేకుల్ వారిచే నేగతుల్ వస్ వడిసెం బుత్రులు లేని యా సు సుకునంకుం బాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షపదం బపుత్రు కునకున్ శ్రీకాళహస్తీశ్వర. ఈ యొక్క పద్యాన్ని దూర్జటి గారు రచించారు. శ్రీకాళహస్తీశ్వర, నాకు కొడుకులు పుట్టలేదే అని తెలివి లేని వారు బాధపడుతూ ఉంటారు. చాలామంది వచ్చేసి బాధపడుతుంటారు, అయ్యో నాకు పుత్రులు లేరు బాధపడుతూ ఉంటారు. సరే, పుత్రులు కలిగినటువంటి ధృతరాష్ట్రునికి ఏమైంది చూడండి. ధృతరాష్ట్రునకు వంద మంది కొడుకులు ఉన్నారు. వారి వల్ల ధృతరాష్ట్రునికి ఏ మేలు జరగలేదు. అదే శుకమహర్షికి పుత్రులు లేకపోయినా అతడు మోక్షానికి పొందాడు. కాబట్టి పుత్రులు లేనంత మాత్రాన ముక్తి లభించకపోవడం అనేటువంటిది జరగదు. కాబట్టి అలాంటిదేం లేదు, పుత్రులు లేరే అందువల్ల మనకు ముక్తి కలిగించ ముక్తి అనేటువంటి కలగదు అంటే పున్నామ నరకాన్ని నుంచి మనల్ని వచ్చేసి కాపాడుతాడు అనేటువంటిది ఎవరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకు పిల్లలు పిల్లలు లేరు అని బాధపడాల్సిన అవసరం లేదనమాట. సో ధృతరాష్ట్రుడికి వంద మంది పుట్టి ఏం ప్రయోజనము? అలాంటి దుర్మార్గులైనటువంటి కుమారులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కాబట్టి మనకు ఏం చెప్తున్నారు ఈ యొక్క పద్యం ద్వారా వచ్చేసి, మనకు మోక్షం కలగలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. మనకు వచ్చేసి కొరివి పెడతాడు, మనకు వచ్చేసి కొరివి పెట్టేటువంటి వాడు కొడుకు కదా అనేటువంటి ఉద్దేశం అనేటువంటిది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాంటి ఉద్దేశం ఏమీ అవసరం లేదు. మనము చేసేటువంటి పాపపుణ్యాల లెక్క ప్రకారంగానే మనకు వచ్చేసి మోక్షం అనేటువంటిది లభిస్తుంది అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా దూర్జటి గారు చెప్పడం జరిగింది. కుమారి శతకాన్ని రచి రచించినటువంటి వ్యక్తి పక్ పక్కి వెంకట నరసింహ కవి. ఈయన పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తిగా చెప్తూ ఉన్నారు. పక్కి వెంకట నరసింహ కవి రాసినటువంటి కుమారి శతకము తెలుగు శతకాల్లో ప్రసిద్ధమైంది. చిన్న చిన్న పదాలతో ఆధునిక సమాజానికి అవసరమైనటువంటి నీతులను కూడా వెంకట నరసింహ కవి సులభ రీతిలో చెప్పారనమాట. ఇక్కడ ఈ యొక్క పద్యంలో ఏం చెప్తున్నారంటే, చెప్పకు చేసిన మేలు నొకప్పడైనా గాని దాని హర్షింపరుగా గొప్పలు చెప్పిన నదియును దప్పేయని చిత్తమందు దలపు కుమారి. ఈ యొక్క పద్యములో చెప్తున్నారు వెంకట నరసింహ కవి గారు ఏం చెప్తున్నారంటే, ఓ కుమారి, నీవు ఇతరులకు చేసినటువంటి మేలును ఎప్పుడూ బయటికి చెప్పకు. ఇప్పుడు వచ్చేసి కుడి చేసి కుడి చేతితో చేసినటువంటి మేలు వచ్చేసి ఎడమ చేతికి తెలియకూడదు అని అంటారనమాట పెద్దలు. కాబట్టి మేలు అనేటువంటి ఎప్పటికీ బయటికి చెప్పకు. అట్లా చెప్పడాన్ని చెప్ చెప్పడాన్ని ఎవరు మెచ్చుకోరనమాట. అంటే గొప్పలు చెప్పుకోవడం కోసము వచ్చేసి నేను ఇది చేశాను అది చేశానని చెప్పుకుంటూ ఉంటారు. అది తప్పు. గొప్పలు చెప్పుకోవడం కూడా తప్పే అని తెలుసుకో. కాబట్టి చెప్పి చేసినటువంటి మేలు అనేటువంటిది ఎవరికి చెప్పకూడదు అనమాట. ఆ తర్వాత సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి రచించినటువంటి ఆయన పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. సంస్కృతంలో భర్తృహరి రాసినటువంటి సుభాషిత త్రిశతని అనేటువంటి తెలుగులోనికి అనువదించినటువంటి కవుల్లో ఏనుగు లక్ష్మణ కవి కూడా ఒకరన్నమాట. ఈయన పెద్దాపురం సంస్థానంలోని పెద్దాడ గ్రామ నివాసి. సుభాషిత రత్నావళితో పాటు రామేశ్వర మహత్యము, తర్వాత విశ్వామిత్ర చరిత్రము, గంగా మహత్యము, తర్వాత మొదలైనటువంటి రచనలను కూడా చేశారనమాట. ప్రజల నాలుకలపై నాట్యమాడేటువంటి సులభమైనటువంటి రమ్యమైనటువంటి శైలిలో ఇతని యొక్క పద్యాలు ఉంటాయి. అంటే అందరికీ అర్థమయ్యేటువంటి రీతిలో, తర్వాత నాలుగు తిరిగే విధముగా ఈయన యొక్క పద్యాలు ఉంటాయన్నమాట. ఈయన యొక్క పద్యాలు. ఈయన రచించినటువంటి పద్యం వచ్చేసి, నీరము తప్తలోహమున నిలిచి యానామకమై వసించు నా నీరమై నీరమే ముత్యమట్లు నళినీదళ సంస్థితమై తనర్చు నా నీరమే సుక్తిలోబడి మణి మణిత్వము గాంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తు లిట్లదన్ లిట్లదము మధ్యము నుత్తము గొల్చువారికిన్ అనేటువంటి పద్యాన్ని ఈయన రాయడం జరిగింది. మనకు నీరు కానీ మనకు కాల్చేటువంటి ఇనుముల పైన కానీ పడినట్లయితే ఆవిరైపోతుంది. నీళ్ళు వచ్చేసి వెంటనే ఆవిరైపోతుంది, సుస్సని సౌండ్తో ఆవిరైపోతుంది. మీరు గమనించినట్లయితే ఆ నీళ్ళే తామరాకు మీద పడితే ఏమవుతుంది? ముత్యాల్లా కనిపిస్తాయి. చూడడానికి తామరాకు పైన నీళ్లు కానీ పడినట్లయితే చూడడానికి చిన్న చిన్న ముత్యాల మాదిరి కనిపిస్తాయి. ఆ నీళ్ళే ముత్యపు చిప్పలో పడితే మణులుగా ముత్యాలుగా మారుతాయి. మనిషి అధములతో చేరితే, అంటే చెడ్డవానితో కానీ చేరినట్లయితే అధముడవుతాడు, అంటే చెడ్డవాడవుతాడు. మధ్యములతో చేరితే మధ్యముడవుతాడు, ఉత్తములతో చేరితే ఉత్తముడవుతాడు. కాబట్టి మంచి వ్యక్తులతో మనము మనము మాట్లాడుకో మంచి వ్యక్తులతో మనం వచ్చేసి కలిసిపోవాలి, మంచి వ్యక్తులతో మనం వచ్చేసి కలిసిమెలిసి మెలగాలి అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనకు చెప్తూ ఉన్నారనమాట. ప్రభుతనయ శతకము కౌకుంట్ల నారాయణరావు రచించినటువంటి పద్దెనిమిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల యాభై మూడు వరకు ఈయన ఉన్నారు. కౌకుంట్ల నారాయణరావు రంగారెడ్డి జిల్లాలోని కౌకుంట్ల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. తనయ అనేటువంటి మకుటముతో ఈయన రాసినటువంటి ప్రభుతనయ శతకము చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. ఈ యొక్క పద్యము ద్వారా ఏం చెప్తున్నారంటే, వాదంబు లాడకెప్పుడు మోదంబున నిన్ను నీవు మురిసి గనుమికన్ భేదంబు సేయకెన్నడు సాధుల గనుకొన్న సేవ స్వల్పము తనయ. కౌకుంట్ల నారాయణరావు రచించారు. ఓ తనయ అనేటువంటి మొగుటముతో రాశారు. ఎప్పుడు అనవసరమైనటువంటి వాదాలు చేయకు, అనవసరంగా వాదానికి పోవద్దు. నిన్ను నీవు పరిశీలించుకొని సంతోషంగా ఉండు. నిన్ను నువ్వు చూసుకుంటూ సంతోషంగా కాలం గడుపు. ఎవరి పట్ల భేదభావం చూపకు. ఒకరు చిన్నవాళ్ళు, ఒకరు పెద్దవాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు, పేదవాళ్ళు, ఇలాంటి ఉద్దేశం అనేటువంటి చూపించకు, భేదం అనేటువంటి చూపించకు. మంచివారికి సేవ చెయ్యి అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనకు చెప్తూ ఉన్నారు. తర్వాత గాంధీ తాత శతకము సిరసినహల్ కృష్ణమాచార్యులు రచించారు. సిరసినహల్ కృష్ణమాచార్యులు నిజామాబాద్ జిల్లా మోర్తాడ్లో జన్మించారు. ఈయన కోరుట్లలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ప్రముఖ శాతవాహ శాతవ శతావధానిగా పేరు పొందారు ఈయన. ఈయన కళాశాల అభ్యుదయము, రామానుజ చరితము, చిత్ర ప్రబంధము అనేటువంటి అనేక రచనలతో పాటు రత్నమాల అనేటువంటి ఖండకావ్యాన్ని కూడా రాశారనమాట. ఈయన అభినవ కాళిదాసు అని కూడా పేరు పొందారు, పేరు బిరుదు అనేటువంటి పొందారనమాట ఈయన. ఈ యొక్క పద్యములో మానవుడే మాధవుడ మాడవు సారీ మాధవుండను జ్ఞానంబున ప్రజల సేవ సులువు మదియే నీ మానవతలోని మాన్య స్థానంబెనే గాంధీ తాత సద్గుణ జాత అనేటువంటివి రచించారు. ఇంకా గాంధీ తాత మంచి గుణాలు కలిగినటువంటి వాడా, మనిషే భగవంతుడు అనేటువంటి ఆలోచనతో ప్రజలకు సేవ చేయి, చాలామందికి సేవ చేయి అనేటువంటిది చెప్తూ ఉన్నారనమాట. అట్లా చేయడమే మానవత్వానికి ఉన్నత స్థానము అనేటువంటిది గాంధీ తాత అనేటువంటి వారు చెప్పడం జరిగింది. గమనించు, వాటి గురించి మంచి విషయాల గురించి గమనించు అని చెప్తూ ఉన్నారనమాట. ఈ యొక్క భరతసింహ శతకము అనేటువంటి రచించింది సూరోజు బాల నరసింహాచారి. సూరోజు బాల నరసింహాచారి నల్గొండ జిల్లా చిన్నకాపర్తి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. కవితా కేతనము, బాల నరసింహ శతకము, మహేశ్వర శతకము, భగవద్గీత కందామృతము, తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర మొదలైనటువంటి పుస్తకాలు అనేటువంటి రాశారు. ఈయన సహజ కవిగా ఆయన ప్రే ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి. నొసట వెక్కిరించి నోట నవ్వును చూపి కడుపు నిండా విషము గలుగువాడు కాలనాగు కన్నా కడు ప్రమాదం ప్రమాదంబయ బాల నరసింహ భరత నరసింహ. ఒక పద్యంలో మనకి ఏం చెప్తున్నారంటే బాల నరసింహ భరత నరసింహ నోటితో నవ్వుతూ నొసటితో వెక్కిరిస్తూ కొంతమంది వచ్చేసి విషాన్ని చిమ్ముతూ ఉంటారనమాట. బాగా నవ్వుతూ మాట్లాడుతున్నట్టు ఉంటారు, కానీ విషాన్ని అంటే ఇతరులను వచ్చేసి బాధిస్తూ ఉంటారనమాట, వెక్కిరిస్తూ ఉంటారు, కడుపులో విషాన్ని పెట్టుకుంటూ ఉంటారు. పెట్టుకుంటూ వారు కాలనాగు త్రాచు త్రాచుపాము కంటే ప్రమాదకరమైనటువంటి వారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అంటే నోటిలో వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు వచ్చేసి చాలా మనము మనల్ని ఎక్కిరిస్తూ ఉన్నట్లుగా ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి అలాంటి వ్యక్తులతో. తప్పు చేసి కూడా తమదగు తప్పును కప్పిబుచ్చువారు కలుష కలుష కలుషమతులు ఒప్పుకొనెడి వారు గొప్ప మనిషి మను మనీషులు. భరతవంశ తిలక భవ్యచరిత శ్రీ డాక్టర్ టివి నారాయణ గారు రచించింది. భవ్యచరిత శతకము డాక్టర్ టివి నారాయణ గారు రచించారు. డాక్టర్ టివి నారాయణ గారు హైదరాబాద్ జిల్లాకు చెందినవారు. ఇరవై ఆరు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించిన ఈయన విద్యావేత్తగా ఆధునిక దార్శనికుడుగా గుర్తింపు పొందారు. జిల్లాలో విద్యాశాఖాధికారిగా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుడిగా సేవలందించారు. జీవన వేదము, ఆర్షపుత్ర శతకము, భవ్యచరిత శతకము, ఆత్మ దర్శనము, కవితా సంపుటి, తర్వాత అమరవాకు వాక్సుధా స్రవంతి, ఉపనిషత్తులపై కూడా వ్యాస సంపుటి కూడా మొదలైనటువంటివి ఈయన రచించడం జరిగింది. ఈయన ఏం చెప్పదలుచుకున్నారంటే భరతవంశానికి తిలకం వంటి వాడా, భారతదేశం అనేటువంటిది మనము భారతదేశానికి పేరు అనేటువంటి తీసుకుని రావాలి. మంచి నడవడిక కలిగినటువంటి వాడా, మంచి నడవడికతో కలిగి ఉండాలి. తప్పు చేసి కూడా తాము చేసినటువంటి తప్పును దాచిపెట్టేవారు చెడ్డవారు. అంటే మనం చే చేసేటువంటి తప్పుడు పనులు చేయకూడదు. తప్పులు ఒకవేళ తప్పు చేస్తే దాన్ని వచ్చేసి దాచిపెట్టకూడదు. మనము వాటిని వచ్చేసి తాము చేసినటువంటి తప్పును ఒప్పుకునేటువంటి వారే గొప్పవారు. కాబట్టి తప్పులు అనేటువంటిది మానవ జన్మ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ తప్పులు అనేటువంటి చేస్తూ ఉంటారు. ఆ యొక్క తప్పుని తెలుసుకొని దాన్ని సరిదిద్దుకోవడమే మన యొక్క మానవుల యొక్క ధర్మము, గొప్పవారము అని ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారనమాట. అవ్యయము అంటే ఏంటో తెలుసుకుందాము. కింది తరగతుల్లో భాషా భాగాల్లో నామవాచకము, సర్వనామము, క్రియా, విశేషణాలను గురించి తెలుసుకుని ఉంటారు కదా. ఇప్పుడు అవ్యయము అంటే ఏమిటో తెలుసుకుందాము. ఈ క్రింది వాక్యాలను చదవండి. ఇప్పుడు చూడండి, నిదానమే ప్రధానము, అట్లని సోమరితనం పనికిరాదు. మనిషికి వినయము అలంకారము, అయితే అతి వినయము పనికిరాదు. ఆహా, ఈ ప్రకృతి దృశ్యం ఎంత బాగుందో అనేటువంటిది వాక్యాల్లో ఉన్నటువంటి అట్లని, అయితే, ఆహా అనేటువంటి పదాలు వచ్చేసి మొదలైన పదాలను చూశారు కదా. ఇవి పుంలింగము, స్త్రీలింగము లేదా నపుంసకలింగానికి చెందిన పదాలు కావన్నమాట. ఈ మూడిటికి సంబంధించినది కాదనమాట. ఈ మూడిటికి సంబంధించినది కాకపోయినట్లే దాన్ని అట్లాగే ఇవి విభక్తులకు సంబంధించినవి కూడా కాదనమాట. ఏకవచన బహువచనాలకి కూడా ఇవి వచ్చేసి కాదు. కాబట్టి ఇట్లాంటి పదాలను వచ్చేసి ఏమంటారంటే అవ్యయాలు అని అంటారు. దేనికి సంబంధించినటువంటి వాటికి సంబంధించిన దేనికి సంబంధం కాదనమాట ఇవి. కాబట్టి అలాంటి వాటిని ఏమంటారంటే అవ్యయాలు అని అంటారు. ఈ యొక్క పద్యము ద్వారా పాతదంతా బంగారం కాదు, కొత్తదంతా ఇత్తడి కాదు. కాబట్టి తెలివైనటువంటి వాడు మంచిని ఎక్కడు ఎక్కడి నుండైనా స్వీకరిస్తాడు. కాబట్టి మంచిని తెలివైన కలిగిన తెలివి కలిగినటువంటి వాడు మంచినే స్వీకరిస్తాడు. కాబట్టి చెడ్డది అనేటువంటిది కాదు అనేటువంటిది చెడ్డ పనులకు చెడ్డ పనులను లేకపోతే చెడు విషయాలను గురించి ఆలోచించడు అనేటువంటిది మనకు ఈ యొక్క పాఠంలో సూక్తిగా చెప్పడం జరిగింది.